Praise the Lord. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే కలిగే మేళ్ళు ఏమిటో చూద్దాం. మనం భయపడవలసిన వాడు కేవలం దేవుడు మాత్రమే. భయపడడం అంటే పోలీసును చూచి నేరస్తుడు భయపడి పరిగెత్తినట్లు కాదు. దేవునికి తగినట్లు గౌరవపూర్వకముగా జీవించడం, ఆయన పద్ధతులకు విలువివ్వడం. మొదటిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మన యందు ఆనందిస్తాడు. దేవుని వాక్యం ఎలా సెలవిస్తుంది? తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. రెండవదిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దీర్ఘాయువు కలుగుతుంది. దేవుని వాక్యం ఎలా సెలవిస్తుంది? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము. మూడవదిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే బహుధైర్యము కలుగుతుంది. నాలుగవదిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఏ అపాయము రాదు. దేవుని వాక్యం ఎలా సెలవిస్తుంది? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవసాధనము. అది కలిగినవాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. ఐదవదిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే గొప్ప మేలు పొందుతాం. దేవుని వాక్యం ఎలా సెలవిస్తుంది? నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఆరవదిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీవు కోరుకోనవలసిన మార్గమును దేవుడు నీకు బోధిస్తాడు. ఆ ఏడవదిగా దేవుని వారిపై ఆయన కృప నిలుస్తుంది. దేవుని వాక్యం ఎలా సెలవిస్తుంది? ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొని వారి మీద, యెహోవాయందు భయభక్తులు గలవారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచును. ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును.